ఏం సంపాదించావు నువ్వు డిమాండ్ చేస్తున్నావు? బెదిరించేస్తారండి. నేను తిన్ను, తినకపోతే ఎవడికి కాలుతుందో చెప్పండి. తినకపోతే ఎవడికి కాళ్ళు వెనక్కి తన్నేస్తాయి చెప్పండి. నీకే. మీ నాన్న బెదిరించేస్తావు, మీ అమ్మ. నువ్వు పాతికేళ్ళు వచ్చింది, ఇప్పటికీ నువ్వు మీ అమ్మని మీ నాన్నని బెదిరిస్తుందంటే మగ పిల్లోడు ఇరవై ఒక్క సంవత్సరాలు వచ్చేసరికి డిగ్రీ పట్టా పుచ్చుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇరవై ఒక్క సంవత్సరాలు వచ్చిందో డిగ్రీ పట్టా పట్టుకోవాలి. పాతికేళ్ళు వచ్చేసరికి జాబుని ఎలా కొట్టాలని తిరగాలి. పాతికేళ్ళు వచ్చే సమయానికి జాబు కొట్టాలి. పాతికేళ్ళు దాటి ముప్పై దగ్గర పడే సమయానికి ఒక ఇంటికి అల్లుడు అవ్వాలి. అది మగ పిల్లగాడు అంటే, అది మగ పిల్లగాడు. నువ్వు అయ్యావా అని ఎవడన్నా ఇక్కడ నన్ను అడిగితే yes I'm I'm police man ఏమనుకుంటున్నారు. ఇరవై మూడు సంవత్సరాలకి గవర్నమెంట్ ఎంప్లాయ్, ఇరవై మూడు సంవత్సరాలు గవర్నమెంట్ ఎంప్లాయ్. ఇప్పుడు నేను చెప్తున్నాను, నా సర్వీస్లో నేను చూడలేనివి, నేను మళ్ళీ అడుగుతున్నాను, నా పెద్దోళ్ళకి చూడలేనివి నా దేవుడు ఎంత బ్లెస్ చేదో చెప్తున్నా. నాకు సొంత ఇల్లు ఉంది, నాకు దేవుడిచ్చిన చక్కటి స్థితిగతులు ఉన్నాయి. నా దేవుడు నా ఉద్యోగంలో నన్ను చాలా దీవించాడు. పద్దెనిమిది ఏళ్ళకి బాప్టిజం, ఇరవై మూడేళ్ళకి జాబు, ఈ ముప్పై ఏళ్ళకి ఈరోజు అనేక మందికి తెలిసే సువార్తికుడిని. అది మన ప్రొఫైల్. నా దేవుడు నన్ను దీవించాడంటే దీవించాడు, దీవిస్తాడు ఆయన. కలిసి రావాలి. మీలాంటి కుర్రోడే నేను, మీలాంటి కుర్రోళ్ళే, నాలాంటి ఇంకా అన్నయ్యలు చాలా మంది ఉన్నారు సువార్త చెప్పేవాళ్ళు. మాదంతా ఒక టీం. మా దాంట్లో సీఏలు ఉన్నారు, బ్యాంక్ ఎంప్లాయీస్ ఉన్నారు. అందరూ దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత జీవితాలు మార్చుకున్న వాళ్ళు. విజయవాడలో మా అన్న ఉన్నాడు సిఐ, మా అన్న సెంట్రల్ బ్యాంక్ ఇక్కడ తణుకులో ఉన్నాడు. వీళ్ళంతా మేమంతా ఒకేసారి బాప్టిజం. బాగా గోలల్లో ఒకటే, జాబు కొట్టాలి, దేవుడి గురించి చెప్పాలి, జాబు కొట్టాలి, దేవుని గురించి చెప్పాలి. అది గవర్నమెంట్ జాబ్ అయి ఉండాలి. ముక్కు మీద వేలేసుకున్న ప్రతి ఒక్కడు వినాలి, వీళ్ళ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంట అని వినాలి. నేను అడుగుతున్నాను, మన గోల్స్ ఎప్పుడు బాగుంటే చెప్పినా, మన దేవునితో కనెక్ట్ అయిపోతే టైంకి అన్నీ సెట్ చేసుకుంటూ వచ్చేస్తాడు. అంతే, టైంకి అన్నీ సెట్ చేసి వస్తాడు దేవుడు. ఆయన కృపగల హస్తముల చేత అంతంత మాత్ర జీవితాలైన మనల్ని బంతుల్లాగా దేవుడు దీవిస్తాడు. మనం.